మంత్రి అంబటి రాంబాబుకు చేదు అనుభవం ఎదురైంది. పల్నాడు జిల్లా ముప్పాళ్లలో ఓ కుటుంబాన్ని పరామర్శించడానికి అంబటి వెళ్లారు. పరామర్శకు ఇప్పుడా వచ్చేది అంటూ మృతుడి కుటుంబ సభ్యులు నిలదీశారు. అంబటిని చుట్టుముట్టి ప్రశ్నల వర్షం కురిపించారు బాధిత కుటుంబ సభ్యులు. తమకెలాంటి న్యాయం చేయలేదని అంబటిపై ఆగ్రహం వ్యక్తం చేశారు కుటుంబ సభ్యులు.
ఇప్పుడు దాకా న్యాయం జరగలేదు, న్యాయం జరగలేదు. అమ్మాయి కోసం వచ్చారా ఇంకా? ముప్పాలలో వైసీపీ మేము లేకపోతే అన్నా ఉండన్నా
అన్నా మీకు తెలియదన్నా, మాట్లాడాలన్నా. మేము ఓట్లేసి గెలిపించాము. ఇప్పుడు ఎందుకు వచ్చాడు? ఇప్పుడు ఎందుకు వచ్చాడన్నా? లేకపోతే మా అమ్మందరూ సమ్మ కొట్టమను.
న్యాయం జరగలేదు.
ఇప్పుడు అడిగి న్యాయం జరగలేదు. దేనికి వచ్చాడు? దేనికి వచ్చాడు? ఇప్పుడు ఎందుకు వచ్చాడు? ఇప్పుడు చచ్చిన తర్వాత వచ్చాడా? ఇప్పుడు చచ్చిన తర్వాత వచ్చాడన్నా? వస్తే చెప్పులతో కొట్టాలా ఈసారి? రెండోసారి क्या भाई स्टेशन में आ गए तो मुर्दा आता है।
ఇప్పుడు దాకా.